వైశంపాయనుడు చెప్తున్నాడు. రమ్యమైన విరాట నగరానికి వెడుతూ ధర్మరాజు త్రిభువనాలకు ఈశ్వరి అయిన దుర్గాదేవిని మనసారా స్తుతించాడు. యశోద గర్భము నుండి పుట్టినది, నారాయణునికి ప్రియమైనది, నందగోపుని వంశంలో జనించినది, అందరికీ శుభములనిచ్చేది, వంశం వృద్ధి పొందించేది, కంసుని పారద్రోలినది, అసురులను నాశనం చేసినది, రాతి మీద కొట్టబడిన ఆకాశంలో పయనించినది, వాసుదేవుని సోదరి, దివ్యమైన పూలమాల దివ్యాంబరము ధరించినది, ఖడ్గమును డాలును దాల్చినది ఆ దేవి. భారం తగ్గించే పుణ్యమయి సదా శుభాలనిచ్చే నీవు నిన్ను స్మరించిన వారిని బురదలో నుండి బలహీనమైన ఆవును పైకి లాగినట్లు ఉద్ధరిస్తావు. ధర్మరాజు తమ్ముళ్లతో సహా దుర్గా దర్శనాన్ని కోరుతూ దేవిని సంబోధిస్తూ అనేక స్తోత్రాలతో స్తుతించడం ప్రారంభించాడు. వరాలు నొసగే నీకు నమస్కారం. నల్లని రూపు గలదాన కుమారి బ్రహ్మచారిణి, లేత సూర్యుని వంటి శరీరకాంతి కలదాన, నిండు చంద్రునితో సమానమైన ముఖం కలదాన, నాలుగు భుజాలు కలిగి నారాయణునితోనూ నాలుగు ముఖాలు కలిగి బ్రహ్మతోనూ సమానురాలవు. పుష్టిగల జఘనం స్తనాలు కలిగిన దాన, నెమలిపించాలు నీకు గాజులు, కేయూరాలు అంగడాలు ధరించిన దానవు. నారాయణుని భార్య లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తున్నావు. ఈ రూపము బ్రహ్మచర్యము స్వచ్ఛమైనవి. నీవు ఆకాశంలో చరింపగల దేవివి. కృష్ణునితో సమానమైన శరీరకాంతి నీకుంది. అందుకే నీకు కృష్ణ అని పేరు. కాని బలరామునితో సమానమైన స్వచ్ఛమైన ముఖకాంతి కూడా కలిగిన దానవు నీవు. వర అభయ ముద్రలు దాల్చి ఎత్తైన నీ విశాల బాహువులు ఇంద్రధ్వజ సమానములై ఉంటాయి. మూడవ చేతిలో పాత్ర, నాలుగవ చేతిలో పద్మము, ఐదవ చేతిలో గంట ప్రకాశిస్తున్నాయి. ఆరవ చేతిలో పాశము, ఏడవ చేతిలో ధనుస్సు, ఎనిమిదవ చేతిలో మహాచక్రము, ఇలా నానా ప్రకార ఆయుధాలు కలిగి ఉన్నావు. భూమి మీద స్త్రీ యొక్క విశుద్ధ రూపం అంటే నీవే. నీ చెవులు కుండలాలతో నిండుగా అలంకరింపబడ్డాయి. చంద్రునితో పోటీ పడే ముఖంతో విరాజిల్లుతుంటావు. చిత్రరత్నాలు కల కిరీటంతో నీ కేశపాసం శోభిల్లుతోంది. పాము వలె ఉన్న కటి సూత్రం ధరించి వాసుకితో కూడిన మందర పర్వతంలా ఉంటావు. నెమలిపించాలు ఎత్తికట్టిన ధ్వజంతో విరాజిల్లుతావు. కౌమారం అనే బ్రహ్మచర్య వ్రత పాలనంలో స్వర్గాన్ని పవిత్రం చేశావు. అందుకే దేవి, నీవు దేవతలచే కూడా స్తుతింపబడుతుంటావు.
స్తుతింపబడుతున్నావు, పూజింపబడుతున్నావు. త్రిలోకాలను రక్షించడానికి మహిషాసుర సంహారం చేశావు. దేవతలలో శ్రేష్ఠురాలవు నీవు. నాకు ప్రసన్నురాలవై నా మీద దయచూపుము, నాకు శుభమిమ్ము. నీవే జయవు, విజయవు. యుద్ధంలో జయమిచ్చేదానవు నీవే. నాకు కూడా విజయం ఇయ్యి. ఇప్పుడు ఈ వరం ఇయ్యి. కాళీ, మహాకాళి, ఖడ్గము ఖట్వాంగము ధరించి పర్వతశ్రేష్టమైన వింధ్యపర్వతం శాశ్వత నివాసంగా చేసుకున్నావు. నిన్ను అనుసరించే వారి కోరికలు తీరుస్తావు. నీవు కామసంచారిణివి, వరములు ఇయ్యగలవు. తమ ఆపదల భారం తీరటానికి నిన్ను స్మరించేవారికి, ఉదయమే నీకు నమస్కరించేవారికి పుత్ర విషయంలో కానీ ధన విషయంలో కానీ దుర్లభమేదీ లేదు. భరింపరాని కష్టాల నుండి తరింపజేస్తావు నీవు. అందుకే ప్రజలు నిన్ను దుర్గా అంటారు. అడవుల్లో చిక్కుకున్న వారికి, సముద్రం దాటేవారికి, దుర్గమ మార్గాలలో పయనించేవారికి, క్రూరుల బారిన పడిన వారికి నీవే గతి. సముద్రాలు దాటాలన్నా, అడవులు అతిక్రమించాలన్నా నిన్ను స్మరించిన వారు కష్టాల పాలు కారు. నీవే కీర్తివి. శ్రీ, ధృతి, సిద్ధి, లజ్జ, విద్య, సంతానం, బుద్ధి, సంధ్య, రాత్రి, తేజస్సు, నిద్ర, వెన్నెల, కాంతి, ఓర్పు, దయ మొదలైన రూపాలు నీవే. నిన్ను పూజించిన వారి బంధనం, మోహం, పుత్రశోకం, ధననాశం, రోగం, మృత్యువు, భయము తీరుస్తావు. అమ్మా, ఇప్పుడు నేను రాజ్యభ్రష్టుడనయ్యాను. నీ శరణు వేడుతున్నాను. దేవతలకు కూడా దేవివైన నీకు శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నీవు పద్మపత్రాల వలె ప్రసన్నమైన కనులు కలదానవు. నన్ను రక్షించు. నీవు సత్యవు, మాకు సత్యవు కమ్ము. దుర్గా, నీవు శరణ్యురాలవు. భక్తుల యందు వాత్సల్యం కలదానా, నాకు శరణమగుము అని ధర్మరాజు స్తుతించాడు. వెంటనే దేవి దర్శనమిచ్చి ధర్మరాజుతో ఇలా అన్నది. మహాభుజుడవైన ధర్మరాజా, నా మాట విను. త్వరలోనే యుద్ధంలో నీకు విజయం కలుగుతుంది. నా అనుగ్రహంతో కౌరవసేనను జయించి రాజ్యమంతా శత్రురహితం చేసుకుని నీ భూమిని నీవు మరల అనుభవిస్తావు. తమ్ములతో పుష్కలమైన సంతోషం పొందుతావు. నా అనుగ్రహంతోనే నీకు సౌఖ్యము, ఆరోగ్యము కలుగుతాయి. లోకంలో నన్ను కల్మషం లేకుండా కీర్తించే వారికి నేను రాజ్యము, ఆయువు, చక్కని రూపము, సత్పుత్రుని అన్నీ ఇస్తాను. ఊరు విడిచి ఉన్న, నగరంలో ఉన్న, యుద్ధంలో ఉన్న, శత్రుబాధలో ఉన్న, చొరరాని అడవిలో ఉన్న, సముద్రంలో ఉన్న, పర్వతం మీదున్న నీవు స్మరించినట్లు నన్ను స్మరించేవారికి ఈ లోకంలో దుర్లభం ఏదీ ఉండదు. పాండవులారా, ఈ స్తోత్రం భక్తితో పఠించిన వారికి, విన్నవారికి సకల కార్యాలు సిద్ధిస్తాయి.
నా అనుగ్రహం వల్ల విరాట నగరంలో మీ అందరినీ అక్కడ నివసించేవారు కానీ కౌరవులు కానీ ఎవరూ తెలుసుకోలేరు. ఇలా యుధిష్ఠిరునికి వరమిచ్చి పాండవులకు రక్షణ కల్పించి దేవి అక్కడే అంతర్ధానమైంది.